వ్యక్తి చంద్రబాబు అని ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అన్నారు. హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అన్న చంద్రబాబు ఇప్పుడు హోదా గురించి మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. చంద్రబాబు చీప్ పాలిటిక్స్తో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని మండిపడ్డారు. ప్రజలకు 650 వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా నెరవేర్చలేదని ధ్వజమెత్తారు. వెన్నుపోటుకు చంద్రబాబు పెట్టింది పేరని విమర్శించారు. ఎన్ని కుట్రలు పన్నినా ఈసారి వైసీపీ విజయాన్ని చంద్రబాబు అడ్డుకోలేరని అన్నారు.
చీప్ పొలిటికల్ ట్రిక్స్ని వెన్నతో పెట్టినటువంటి విద్యగా రాజకీయ పాఠాలు నేర్చుకుని మరి తన జీవిత చరిత్ర మొత్తంగా అబద్ధాలు, మోసాలు, వెన్నుపోట్లకి కొలువైనటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కాతేరులో జరిగినటువంటి బహిరంగ సభలో ఆయన మాట్లాడినటువంటి మాటలు మరొకసారి అద్దం పడుతుందనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈ రాష్ట్రంలో మొట్టమొదటగా ప్రజలకి క్షమాపణ కోరి వాళ్ళకి ఆయన చేసినటువంటి తప్పిదాల వలన ఈ రాష్ట్ర ప్రజలు ఎంతగా నష్టపోయారు, ఏ రకంగా ఈవేళ యువకులు కానీ మహిళలు కానీ అందరూ కూడా ఇబ్బందులకి గురవుతూ ఉన్నారనేటువంటి దానికి క్షమాపణ చెప్పి మాట్లాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే 2014 ఎన్నికల్లో ఆవేళ విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి అయితే ఏదో మేలు చేస్తాడు ఈ రాష్ట్రానికి అనేటువంటి ఒక నమ్మకంతో ఓట్లు వేసినటువంటి ప్రజలకి 650 వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్క వాగ్దానం